ప్రజాశాంతి పార్టీ తరపున పర్చూరు నుంచి దగ్గుబాటి వెంకటేశ్వర్లు అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అదేంటి దగ్గుబాటి వైసీపీ కదా అనే డౌట్ సహజంగా వస్తుంది. కానీ 100% దగ్గుబాటి వెంకటేశ్వర్లు ప్రజాశాంతి అభ్యర్థిగానే పోటీ చేస్తున్నారు. అయితే అందరూ అనుకునే దగ్గుబాటి వేరు, ఈ దగ్గుబాటి వెంకటేశ్వర్లు వేరు. ఈ కన్ఫ్యూజ్ ఇప్పుడు వైసీపీని వణికిస్తోంది. 35 అసెంబ్లీ, 4 పార్లమెంట్ నియోజకవర్గాల్లో దేవుడా దేవుడా అని ప్రార్థించుకునేలా చేస్తోంది. కేఏ పాల్ను అందరూ జోకర్గా చూస్తారు. ఇవి విజయసాయిరెడ్డి ఢిల్లీలో ప్రజాశాంతి పార్టీపై, ఆ పార్టీ గుర్తుపై ఢిల్లీలో ఈసీకి ఫిర్యాదు చేసిన తర్వాత చేసిన వ్యాఖ్యలు. కానీ ఇప్పుడు విజయసాయిరెడ్డికే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కేఏ పాల్ వణుకు పుట్టిస్తున్నారు. పదే పదే ఢిల్లీకి పరిగెత్తేలా చేస్తున్నారు. ఎన్నికల సంఘానికి ఫిర్యాదుల మీద ఫిర్యాదులు చేసేలా చేస్తున్నారు. ఆయనను తమ ప్రధాన టార్గెట్లలో ఒకరిగా చేర్చుకున్నారు. ఇంతగా పాల్ వైసీపీని ఎలా భయపెడుతున్నారు? ఆయనేం చేస్తున్నారు? కేఏ పాల్ మెడలో తన పార్టీ కండువా వేసుకుని మీడియా సమావేశానికి వస్తారు. చాలా మంది అదేంటి సార్ వైసీపీ కండువా వేసుకున్నారు అని ప్రశ్నిస్తారు. కానీ ఆయన తనదైన శైలిలోనే అసలు ఆ జెండా ప్రజాశాంతి పార్టీలది అని చెబుతూ దానిపై తన పార్టీ గుర్తును చూపిస్తారు. దాన్ని చూసి ఓహో అనుకోవడం మీడియా వంతవుతుంది. అచ్చంగా వైసీపీ కండువాలను పోలి ఉంటాయి. అదొక్కటే కాదు, గుర్తు కూడా ఫ్యాన్ లాగే ఉంటుంది అన్న అభిప్రాయం ఏర్పడిపోయింది. హెలికాప్టర్ కి ఫ్యాన్ కి సంబంధం లేదు. కానీ ఫ్యాన్ రెక్కలు హెలికాప్టర్ రెక్కలు ఒకేలా ఉన్నాయని వైసీపీ నేతలు కంగారు పడిపోయేలా చేశారు. 5-6 సార్లు వైసీపీ నేతలు ఢిల్లీకి పరిగెత్తుకెళ్లి గుర్తుపై ఫిర్యాదు చేశారు. దానిపై కేఏ పాల్ చేసిన సీరియస్ కామెడీ అంతా ఇంతా కాదు. వైసీపీ నేతలు మరీ అంత అమాయకులా? ఓ మాదిరి జ్ఞానం కూడా లేదా? ఫ్యాన్ కి హెలికాప్టర్ కి తేడా తెలియదా అన్న అర్థంలో మాట్లాడేశారు. ఆ తలనొప్పే అలా ఉంటే తాజాగా కేఏ పాల్ ప్రజాశాంతి పార్టీ అభ్యర్థులందర్నీ వింతగా ఎంపిక చేశారు. వైసీపీ అభ్యర్థుల పేర్లతో సరిపోయేలా ఉండే వారికి బీఫారాలు ఇచ్చారు. వారు నామినేషన్లు కూడా వేశారు. 35 అసెంబ్లీ నియోజకవర్గాల్లో, 4 పార్లమెంట్ నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల పేర్లకు దగ్గరగా ఉండేవారికి బీఫామ్ ఇచ్చారు. వారు నామినేషన్లు వేశారు. ఆమోదం కూడా తెలిపారు. వారు ఉపసంహరించుకోకపోతే పోటీలో ఉండడం ఖాయం. అంటే గుర్తు మాత్రమే కాదు, పేర్లు కూడా ఒకటే. అందుకే వైసీపీ నేతలకు మళ్లీ వణుకొచ్చేసింది. కేఏ పాల్ పార్టీ మీద ఫిర్యాదుతో మళ్లీ ఢిల్లీకి పరిగెత్తారు. అయితే ఇప్పుడు ఈసీ కూడా చేసేదేమీ ఉండదు. వాళ్ల నిబంధనలు వాళ్లకుంటాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.